నేను దాటునా, నిచాచరులను నిమిషములో దుంతునా, నిజ రూపమే నేను దాటునా, నిజ రూపమును నేను దాటునా, నిచాచరులను నిమిషములో దృంతునా, నిజ రూపమే నేను దాటునా, నిజ రూపమును నేను దాటునా. సుజనాత్ము నాకంటే సుమతి దొరుకునలేదు, సుజనాత్ము నాకంటే సుమతి దొరుకునలేదు, ఎనజూడు నాకేదోయ పాదాలను గుర్తే, ఎట్లు బోధులు నేను రాఘవా, సీతా నిన్ను రాఘవా, ఎట్లు బోధులు నేను రాఘవా. రాఘవ నేనేమి చేతును జానకి దేవిని, రాఘవ నేనేమి చేతును జానకి దేవిని, ఎక్కడ నీ కనుల దూతును జానకి దేవిని,
ఎక్కడ నీ కనుల చూతును జానకి దేవిని,
ఎట్లు బోధును నేను రాఘవా, సీతా నిందును చేరాను రాఘవా, ఎట్లు బోధును నేను రాఘవా, సీతా నిన్ను చేరాను రాఘవా, ఎట్లు బోధును రాఘవా. చాగిరి పైన రాఘవా, సుందర రూప వైకుంఠపుర కేశవా, చాగిరి పైన రాఘవా, సుందర రూప వైకుంఠ కేశవా, చాగిరి పైన రాఘవా. రాకాటముగాను చేపట్టి పంపెను నిందు, రాకాటముగా నన్ను పట్టి పంపెను నిందు, దుంక తోడు తలంత గచ్చ మార్గము లేదు, ఎట్లు బోధులు నేను రాఘవా, సీతా నిన్ను రాఘవా, ఎట్లు బోధులు రాఘవా. రాఘవ నేనేమి చేతును జానకి దేవిని, రాఘవ నేనేమి చేతును జానకి దేవిని, ఎన్నటికీ కనుల దూతును జానకి దేవిని, ఎన్నడు నీ కనుల చూతును జానకి దేవిని. ఎట్లు బోధను నేను రాఘవా, సీతానెందు చూసేదాను రాఘవా, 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 ఎట్లు బోధను నేను రాఘవా.
రాఘవ రామచంద్ర, ఇన్ని విధములు చూసేయవును ఈ లంకలో నాకు సీతాదేవి కనబడకుండా తండ్రి. అయినా ఇక నేను ఎన్నటికి కనులో చూస్తున్నాను. ఆ రాఘవ రామచంద్ర, ఇంకయు ఈ లంకలో ఇలా చూసిన నాకు సీతాదేవి దొరుకునో దొరకకపోను. అయినా సూక్ష్మ రూపము దలంచి ఈ లంకలో నేను ఇప్పుడు వెతికేదాను. ఆహా రాఘవ రామచంద్ర.
లంక దొచ్చదను లావణ్యంబుగా, లంక దొచ్చదను లావణ్యంబుగా, పంచదాసి సీతమ్మను వెతికగా, చూసదయంతయు సూక్ష్మ రూపమున, చూసదయంతయు సూక్ష్మ రూపమున, కోటలు నూతికి వాటముగాను, ఇందులో లేను జానకి దేవి, దశకంఠుని గృహమునకు పోయదా, ఇందున సీత లేదో రామ, ఈగ రీతిగను ఎన్ను వెతికదా, గోమరీతిగను దొడ్లు వెతికెదను, ఇందున సీత లేదో రామ, రామ రామ పారంధామ, జై జై రామ జానకి రామ, ఆహా రామ అయోధ్య రామ,
రాఘవ రామచంద్ర, ఇన్ని విధములు వెతికినా నాకు సీతాదేవి కనబడకు ఉండనుగా తండ్రి. అయినా నేను ఇంకను చూసేదాను. హా రాఘవ రామచంద్ర.
శ్రీరామ శ్రీరామ నిన్ను పూజించు కరములా, శ్రీరామ శ్రీరామ నిన్ను పూజించు కరముల, నన్నుల పూజించ నతివనట్లు.
నిన్ను కనులార చూచిన మంచి చూర్కలు కాంత జానకి వీని గాంచుటట్లు నీ మృదు చర్యల నిదురించులే మాత నంత కనితుల నిదురించుటట్లు పాపమునకు భయమందు మగువా ఈ పాపాత్మునితో మారు బలుకుటట్లు ఈశ్వరాను వాసి తాని చటనున్న శతవిధముల నదియు నిజముగాదు. ఆ ఆ రాఘవ రామచంద్ర, వీని చలియలో పరియుడి ఉన్న పరిధిని చూసి సీతయ్య అనుకుంటుని. హాహా తండ్రి, కాదు కాదు, ఇది మాయాసూరుని ముద్దు పుత్రిక మండోదరి కదా. హా రాఘవ రామచంద్ర, ఇక నేను ఏమి చేయవాడు? సీత దొరకదు ఏమి చేతు శ్రీ రఘురామ,
సీతా దొరకదు ఏమి చేతు శ్రీ రఘురామ,
సీత దొరకదు ఏమి చేతు శ్రీ రఘురామ,
సీతా దొరకదు ఏమి చేతు శ్రీ రఘురామ,
చేతోవనే బోధును ఓ రాఘవేంద్ర,
బోధునా ఓ రాఘవేంద్ర,
చేతోవనే బోధును ఓ రాఘవేంద్ర,
బోధునా ఓ రాఘవేంద్ర,
పాతక దైతుల పట్టి అడిగదనంటే,
పాదైతుల బట్టి అడిగదనంటే,
ఆ తీరు వలదంటివి ఓ రాఘవేంద్ర,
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 సీత దొరకదు ఏమి చేతు శ్రీ రఘురామ,
సీతా దొరకదు ఏమి చేతు శ్రీ రఘురామ,
సేతు శ్రీ రఘురామ,
సేతు శ్రీ రఘురామ,
వాతాత్మాను ఎంత వరకు రాడని వలసి,
వాతాత్మనుడు ఎంత వరకు రాడని వలసి,
మీ తెల్లి ఎటులుండెనో ఓ రాఘవేంద్ర,
మీ తిల్లి ఎటులుంటివో ఓ రాఘవేంద్ర,
మీ తెల్లి ఎటులుండెనో ఓ రాఘవేంద్ర,
మీ ఎటులుండివో రాఘవేంద్ర.
దాతారాముడు నాపై దయలేక రాడాని,
దాదారాముడు నాపై దయలేక రాడాయే.
దాతారాముడు నాపై దయలేక రాడాని,
దాదారాముడు నాపై దయలేక రాడాయే.
నాకే తీరుండెను ఓ రాఘవేంద్ర. సీత దొరకని ఏమి చేతు శ్రీ రఘురామ.
సీతా ఏమి చేతు శ్రీ రఘురామ.
రాఘవరామచంద్ర. ఏ త్రోవనే బోదును ఓ రాఘవేంద్ర.
ఏ త్రోవనే బోదునో ఓ రాఘవేంద్ర.
ఉంగారమివ్వు చలంబుచు వచ్చిన,
ఉంగారమివ్వు జలంబుచు వచ్చిన,
ఉంగారమివ్వు చలంబుచు వచ్చిన,
ఉంగారమివ్వు జలంబుచు వచ్చిన,
బంగామాయేను రాకటా ఓ రాఘవేంద్ర.
గంగామాయేను రాఘవా ఓ రాఘవేంద్ర.
బంగామాయేను రాకటా ఓ రాఘవేంద్ర.
గంగామాయేను రాఘవా ఓ రాఘవేంద్ర.
దారి లేదనియు మీ దారికి మరలాగా, రాఘవరామచంద్ర.
దారి దారికి మరలాగా,
ఏ రీతిగా నోతువో ఓ రాఘవేంద్ర.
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 ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
పరమ పవన బ్రోవుమా ఓ రాఘవేంద్ర.
పరమ పవన బ్రోవుమా ఓ రాఘవేంద్ర.
రాఘవరామచంద్ర. పరమ పవన బ్రోవుమా ఓ రాఘవేంద్ర.
పరమ పవన బ్రోవుమా ఓ రాఘవేంద్ర.
సీతా దొరకను ఏమి చేతు శ్రీ రఘురామ.
సీతా దొరకదు ఏమి చేతు శ్రీ రఘురామ.
ఏ తోవనే బోదును ఓ రాఘవేంద్ర.
ఏ త్రోవనే బోదునో ఓ రాఘవేంద్ర.
ఏ తోవనే బోదును ఓ రాఘవేంద్ర.
ఏ త్రోవనే పోదునో ఓ రాఘవేంద్ర.
హా రాఘవ రామచంద్ర, ఇన్ని విధములు వెతికినా నాకు ఈ లంకలో సీతాదేవి కనబడకుండాను కదా స్వామి. అయినా నేను ఇంకా ఏమి చేయవాడను? రాఘవ రామచంద్ర, అయినా ఇంకనూ చూచెదను. ఆహా, ఈ అశోకవనములో చూసిన తదుపరి నాకు ఆ సీతాదేవి కనబడినచో ఈ యొక్క హద్దులో పడి నా యొక్క ప్రాణములు విడిచెదను. హా రాఘవ రామచంద్ర, అయినా ఇంకా చూచెదను.